విశాఖ వాతావరణ అధికారి జన్నాగభూషణం కామెంట్స్... టిఆర్ పల్నాడు, నంద్యాల, ప్రకాశం జిల్లాలో ఫ్లాష్ ఫ్లడ్ అలర్ట్ ప్రకటించాం. మొంథా తీవ్ర తుఫాన్ నరసాపురంకు దగ్గర తీరం దాటింది. నరసాపురం సమీప నది పరివాహక ప్రాంతంలో తీరం దాటింది. నిన్న రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై నిమిషాల మధ్య తీరం దాటింది. వాయువ్య దిశగా ప్రయాణం చేస్తుంది. ఇప్పుడు ఉత్తర వాయువ్య దిశగా ప్రయాణించి భూభాగం మీద తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం ఉంది. ఇది మరింత బలహీన పడుతుంది. ఈ ప్రభావం వల్ల సముద్రంలో తీరం వెంబడి నలభై ఐదు నుంచి అరవై ఐదు కిలోమీటర్ల వేగంతో ఉంటాయి. ఈ రోజు ఉత్తర కోస్తాలో ఎల్లో అలర్ట్, మధ్య కోస్తా ప్రాంతాలు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. తెలంగాణలో భారీ వర్షాలుంటాయి అని వాతావరణ శాఖ అధికారి తెలిపారు.
నిన్న మొంథా అనే తీవ్ర తుఫాను ఉత్తర వాయు దిశగా ప్రయాణిస్తూ రాత్రి పదకొండున్నర పన్నెండున్నర మధ్యలో ఆంధ్రప్రదేశ్లో ఉన్న మచిలీపట్నం, కళింగపట్నం మధ్యలో కాకినాడకి దక్షిణాన మరియు నర్సాపూర్కి అతి చేరువలో తీవ్ర తుఫానుగా దాటినది. ఇది వాయు దిశలో ప్రయాణిస్తూ కొంచెం బల మొంథా అనే తీవ్ర తుఫాను ఉత్తర వాయు దిశలో ప్రయాణిస్తూ రాత్రి పదకొండున్నర పన్నెండున్నర మధ్యలో ఆంధ్రప్రదేశ్ వద్ద అనగా మచిలీపట్నం, కళింగపట్నం మధ్యలో కాకినాడకి దక్షిణాన మరియు నర్సాపూర్ అతి చేరువలో తీరాన్ని దాటినది. ఇది వాయు దిశలో ప్రయాణిస్తూ కొంత బలహీనపడి తుఫానుగా నర్సాపూర్కి ఇరవై కిలోమీటర్ల దూరంలో పశ్చిమ నైరుతి దిశ వద్ద పొంచి ఉన్నది. ఇది ఉత్తర వాయు దిశగా ప్రయాణిస్తూ మరింత బలహీనపడి ఈరోజు ఉదయం ఎనిమిదిన్నర గంటలకు ఆంధ్రప్రదేశ్ మరియు దాని ఆనుకుని ఉన్న తెలంగాణ ప్రాంతం వద్ద భద్రాచలానికి యాభై కిలోమీటర్ల దూరంలో తీవ్రవాయుగుండంగా మారినది. ఇది మరియు అదే దిశలో అనగా ఉత్తర వాయు దిశలో ప్రయాణిస్తూ రాగల ఆరు గంటల్లో మరింత బలహీనపడి ఆంధ్రప్రదేశ్ మరియు దాని పరిసర ప్రాంతాలు ఉన్నటువంటి తెలంగాణ, దక్షిణ ఛత్తీస్గఢ్ వద్ద వాయుగుండంగా ఏర్పడబోతున్నది.
ప్రస్తుతం తీవ్రవాయుగుండంగా పొంచి ఉన్నది కాబట్టి దీని యొక్క ప్రభావం వల్ల రాగల రెండు రోజుల్లో ఉభయ తెలుగు రాష్ట్రాలు అనగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల వర్షాలు కురిసే అవకాశం ఉన్నది. ముఖ్యంగా రాగల ఇరవై నాలుగు గంటల్లో రాగల ఇరవై నాలుగు గంటల్లో దక్షిణ కోస్తా జిల్లాలైనటువంటి ఎన్టీఆర్, పల్నాడు, ప్రకాశం జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నది. మరియు రాయలసీమ ప్రాంతంలోని నంద్యాల జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల రాగల ఇరవై నాలుగు గంటల్లో భారీ నుంచి అతి భారీ వర్షం కురిసే అవకాశం ఉన్నది. అందుచేత ఈ ప్రాంతాల్లో అనగా ఎన్టీఆర్, పల్నాడు, ప్రకాశం, నంద్యాల జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్ జారీ జరుగుతున్నది. మరియు రాగల ఇరవై నాలుగు గంటల్లో ఆంధ్రప్రదేశ్ జిల్లాలైనటువంటి పార్వతీపురం, అల్లూరి సీతారామరాజు, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, బాపట్ల, గుంటూరు, నెల్లూరు జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నది. మరియు రాయలసీమ ప్రాంతమైనటువంటి వైఎస్ఆర్ కడప, అనంతపురం, కర్నూలు జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నది. ఈ యొక్క వర్ష ప్రభావం కొంత తగ్గుతూ తదుపరి రోజు అనగా రాగల నలభై ఎనిమిది గంటల్లో ఉత్తరాంధ్ర జిల్లాలైనటువంటి శ్రీకాకుళం, పార్వతీపురం, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నది. ఈ యొక్క తీవ్ర తుఫాను, బలహీనపడే తుఫాను మరియు మరింత బలహీనపడే తీవ్ర వాయుగుండంగా ఏర్పడిన కారణంగా గాలులు నిన్నటితో పోలిస్తే ఈరోజు తగ్గినప్పటికీ రాష్ట్రంలో కోస్తా తీరం వెంబడి ఉన్నటువంటి రాష్ట్రాల్లో గాలులు గంటకి అరవై నుంచి డెబ్బై ఎనభై కిలోమీటర్ల వేగంతో వీస్తున్నవి. కాబట్టి ప్రజలు ఈ యొక్క రాగల ఇరవై నాలుగు గంటల్లో భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు మరియు బలమైన గాలులు ఉండ ఉండడం కారణంగా ప్రజలు ఎవరు కూడా అనవసరంగా బయటికి రాకూడదు. నెక్స్ట్ ఈ యొక్క భారీ నుంచి అతి భారీ వర్షాల కారణంగా ముఖ్యంగా ఎన్టీఆర్, పల్నాడు, ప్రకాశం, నంద్యాల జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే అవకాశం కూడా ఉన్నది. కాబట్టి ఈ కారణాల వల్ల ఈ యొక్క పర్టికులర్ జిల్లాల్లో ముఖ్యంగా ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలి. కొండ ప్రాంతాలలో మరియు పల్ల లోతట్టు ప్రాంతాల్లో బలహీనమైనటువంటి తాటాకు ఇళ్ళల్లో, బలహీనమైన రేకు షెడ్లలో ఎక్కువగా ప్రజలు నివసించరాదు. వారు సురక్షిత ప్రాంతాలకు తరలించవలసినదిగా డిజాస్టర్ మేనేజ్మెంట్ కోర కోరడం జరిగినది. ఈరోజు నిన్నటితో పోలిస్తే సముద్రంలో గాలులు కొంత తగ్గుముఖం పట్టినప్పటికీ ఈరోజు గాలులు రాగల ఇరవై నాలుగు గంటల్లో గంటకి నలభై ఐదు నుంచి యాభై ఐదు, గరిష్టంగా అరవై ఐదు కిలోమీటర్ల వేగంతో వీస్తున్నవి. తదుపరి రోజు రెండవ రోజు ఈ గాలి యొక్క వేగం తగ్గి గంటకి ముప్పై ఐదు నుంచి నలభై ఐదు, గరిష్టంగా యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో వీస్తున్నవి. ఈ యొక్క రెండు రోజులు ఈ యొక్క బలమైన గాలుల కారణంగా సముద్రంలోనికి మత్స్యకారులు వేటకు వెళ్ళకూడదనేది హెచ్చరికలు జారీ చేయడం జరిగినది. మరియు ఓడరేవుల్లో నిన్నటి వరకు ఉన్నటువంటి డేంజర్ సిగ్నల్, అత్యంత ప్రమాద హెచ్చరికని దాని యొక్క స్థాయి తగ్గిస్తూ local coastal signal number three L C three ఎగురవేయవలసినదిగా అన్ని ఓడరేవులైనటువంటి కళింగపట్నం, భీమునిపట్నం, విశాఖపట్నం, గంగవరం, కాకినాడ, మచిలీపట్నం, కృష్ణపట్నం, విజా నిజాంపట్నం ఓడరేవుల్లోకి సూచనలు ఇవ్వడం జరిగినది. కాబట్టి మన రాష్ట్రంతో పాటు మన యొక్క పొరుగు రాష్ట్రాలైనటువంటి తెలంగాణ, ఉత్తరప్రదేశ్, ఛత్తీస్గఢ్ ప్రాంతాల్లో కూడా రాగల ఇరవై నాలుగు గంటల్లో ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు, ఉరుములతో కూడిన వర్షాలు కూడా పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి.
తెలంగాణలో ఉన్నాయా సార్ వర్షం? తెలంగాణ.
తెలంగాణలో కూడా రాగల ఇరవై నాలుగు గంటల్లో వర్షాలు ఎక్కువ ఉన్నాయి.
Thank you.